IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Madhapur Sunnampu Cheruvu వద్ద ఉదయం నుంచి కొనసాగుతున్నటువంటి హైడ్రా కూల్చివేతలకు సంబంధించినటువంటి పరిస్థితి ఇది. తాజాగా పూర్తిగా పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నప్పుడు ఒక గోదా మొత్తం కూడా నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి. ఉదయం నుంచి కూడా ఆదివారం పూట ఉదయం నుంచి ఊహించిన పరిణామంతో యజమానులందరూ కూడా తల్లడిల్లిపోతున్నటువంటి పరిస్థితి. గోదాంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ పైపులకు సంబంధించినటువంటి పూర్తిగా వాటికి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా విలువగల ఐటమ్స్ అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. సుమారుగా 4 కోట్ల వరకు కూడా ప్రాపర్టీ వాల్యూ ఉండేటువంటి ప్రాపర్టీ ఇదంటూ కూడా వారు చెప్తున్నారు. సో వారు పూర్తిగా ఈ హైడ్రా అధికారులు జేసీబీలతో కూల్చి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ షాపు యజమానులు, ఆ షాపుకు సంబంధించిన వారందరూ కూడా ఈ రేకులను కూల్చేసిన తర్వాత లోపల ఉన్నటువంటి ఎక్విప్మెంట్, కొంత డ్యామేజ్ అయినటువంటి ఎక్విప్మెంట్, డ్యామేజ్ కాంది మిగిలిందంతా కూడా దాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఇక్కడ నుంచి పోలీసులందరూ వెళ్ళి వేరే రూట్లో కూల్చివేతలు కొనసాగిస్తున్న సందర్భంలో వీరు ఆ లోపల ఉన్నటువంటి సామాన్లంతా కూడా షిఫ్ట్ చేసేటువంటి పనిలో నిమగ్నమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ బాక్సులు అన్నీ కూడా వీళ్ళు ఆ లోపల నుంచి తీస్తూ ఈ ఐటమ్స్ అన్నింటిని కూడా లారీలలో తీసుకువెళ్ళేటువంటి పరిస్థితికి దారితీస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం గోదాం వద్ద పూర్తిగా నేలమట్టం అయిపోయినటువంటి షెడ్లో కింద ఉన్నటువంటి పైపులు, పెద్ద పెద్ద పైపులు, వ్యవసాయానికి ఉపయోగించేటువంటి పైపులు, ఇంటీరియర్గా ఇంట్లలో ఉపయోగించేటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్, ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి ఐటమ్స్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఇలాంటి పైపులు. సో ఇలా డ్యామేజ్ అయినవి పనికి రాకుండా ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. బట్ డ్యామేజ్ కానీ ఎవరైతే బాక్స్లలో కొన్ని డ్యామేజ్ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం వీళ్ళు మరలా కాపాడుకునేటువంటి ప్రయత్నం ఉంది. ఇలాంటి కొన్ని ఇలా డ్యామేజ్ కానివి, డ్యామేజ్ అయినవి ఇవన్నీ కూడా చూసి ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఈ సామాన్లంతా అయితే షిఫ్ట్ చేస్తున్నారు. అటువైపు పక్కన ఉన్నటువంటి ప్లేస్కి షిఫ్ట్ చేసి దాన్ని చేస్తున్నారు. ఆ తర్వాత ఎంత డ్యామేజ్ అయింది, ఎంత డ్యామేజ్ కాంది సామాన్ అంతా కూడా చూసేటువంటి అవకాశం ఉంది. పైన చూస్తున్నాం కొన్ని పైపులు ఉన్నాయి. పైనుంచి పడ్డటువంటి షెడ్డుల వెయిట్ అదంతా కూడా పైపులకు డ్యామేజ్ చేసినటువంటి పరిస్థితి. చూడండి, ఇటు నుంచి తీసి ఎంటీ ప్లేస్లో ఇప్పుడు బాక్సులన్నీ కూడా అక్కడ ఆ బాక్సులలో పెడుతున్నారు ఒక్కొక్కటిగా తీసి అటువైపు అటు నుంచి తమ లారీలో తీసుకొచ్చి వాటంతా కూడా వెంటనే షిఫ్ట్ చేసేటువంటి పరిస్థితి. వీళ్ళు భయపడుతున్నారు, మళ్ళీ ఏ క్షణం ఇటు వచ్చి వీళ్ళు ఉన్నది కూడా కూలగొడతారనేటువంటి భయాందోళనకు ఉన్నారు. కాబట్టి ఫటాఫట్గా 10 మంది ఇక్కడికి వచ్చి ఈ గోదాముకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి దీన్ని షిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో మొత్తానికైతే ఈ పైపుల ఎక్విప్మెంట్ వీటన్నిటికి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్ని అయితే పూర్తిగా గోదాం కూలిపోవడంతో డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. కొన్ని మంచిగా ఉన్నటువంటి వాటిని అయితే బయటికి తీస్తున్నారు. త్వరగా, ఎంత త్వరగా తీస్తే అంత త్వరగా వాటిని కాపాడుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి యజమానులు వాళ్ళందరూ కూడా ప్రయత్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఇక్కడ ప్రస్తుతానికి కనిపిస్తుంది.